విశాఖ గోపాలపట్నం గత వైసిపి ప్రభుత్వంపై పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు పలు విమర్శలు చేశారు. గోపాలపట్నం పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అనేక రకాల బకాయిలు పెట్టడం గత ప్రభుత్వం వైసీపీ చేసింది అని ఎమ్మెల్యే గణబాబు అన్నారు.
సంక్షేమం అందాలన్నా, అభివృద్ధి అందాలన్నా ప్రపంచ స్థాయిలో చేసేటువంటి అభివృద్ధి అంటే మన జీవన విధానాలు పెరగాలి, మారాలి. అభివృద్ధి అంటే మన ఆదాయాలు పెరగాలి, మన ఖర్చులు తగ్గాలి అనేటువంటి ఒక ప్రధాన అజెండాగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో మన రాష్ట్రంలో మనం ఉండేటువంటి పాలన మనం చూస్తున్నాం. ఒక అమరావతికి కానీ, నిలిచిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ వేల కోట్ల నిధులు సమీకరించుకున్నాం. సంక్షేమం కూడా పెన్షన్ పెంపు లాంటి అంశాలు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా 5 ఏళ్ళు కొనసాగించేటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి కాకుండా ఏకకాలంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచి పెన్షన్ ఇవ్వటమే కాదు, దీపం పథకం కూడా అమలుకి మనం చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకవైపు సంక్షేమం అటుంటే ఈరోజు ఏదైతే ఇండస్ట్రీస్ పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పెట్టుబడులు, గతంలో వెళ్ళిపోయినటువంటి పరిశ్రమలు, కొత్తగా పెట్టుబడులు ఈ రాష్ట్రం వైపు చూసేటువంటి పరిస్థితికి అటు IT రంగం కానీ, ఫార్మా కానీ, ఇండస్ట్రీ కానీ ఇలా అవన్నీ కూడా మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడే విధంగా ఈరోజు మన రాష్ట్రం అతి తక్కువ సమయంలో మన వైపు చూసేటట్టుగా పెట్టుబడుల్ని ఆకర్షించే విధంగా చాలా మందితో ఈరోజు ఎంఓయూలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నారు. అందులో విశాఖకి ప్రముఖమైనటువంటి పాత్ర. రైల్వే జోన్ ప్రకటన జరిగినప్పటికీ కనీసం ల్యాండ్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో 52 ఎకరాలు అంటే ఇవన్నీ కూడా ఎకనామిక్ యాక్టివిటీ కింద వస్తాయి. ఒక సెంటర్గా మనకు ఉండేటువంటి ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి రీఆర్గనైజేషన్లో ఉండే ఇష్యూస్ కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా ఈరోజు కేంద్రం నుంచి మనం నిధులు సాధించుకున్నాం. వారి సహకారం మనం తీసుకుంటున్నాం. తీసుకుంటూనే మనకుండేటువంటి రిసోర్సెస్ అన్నింటినీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో ఆర్థికంగా ఎదుగుదలకి ఈరోజు చేస్తున్నటువంటి ప్రయత్నం ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఒకవైపు గ్రామాలు కూడా ఇప్పటివరకు డైవర్ట్ అయిపోయినాయి, ఆ ఫండ్స్ అన్నీ డైవర్ట్ అయిపోయి ఇప్పుడు నేరుగా గ్రామాలకి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వారి చొరవతో నిధులు నేరుగా ఇవ్వడం, ఈరోజు పంచాయతీల్లో కూడా నిధులుండే పరిస్థితి వచ్చింది. IT రంగంలో కానీ ఇండస్ట్రీ కానీ నారా లోకేష్ గారు ఇటీవల మీ అందరికీ తెలుసు, టీసీఎస్ లాంటి కంపెనీస్నే కాదు, ఇవాళ మెటల్ ఏదైతే స్టీల్ కంపెనీ ఒక జూమ్ కాల్తోనే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్కి వైజాగ్కి రావడానికి ఒప్పించడం కానీ, ఇట్లాంటి అనేక అంశాలు ఈరోజు రాష్ట్రంలో వారి బాధ్యతలు చూస్తూ ఉంటే నిరంతరం కూడా ఒక నిరంతర శ్రామికులుగా గత 150 రోజుల్లో ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా ఈరోజు ఎదగాలి, దేశంలోనే మన రాష్ట్రాన్ని ఒక నెంబర్గా ఉంచాలి అని చెప్పి చాలా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఒకవైపు ఇది చేస్తూనే పాత బకాయిలన్నీ కూడా పే చేస్తున్నాం. ఆఖరికి చిన్న పిల్లలు తినేటువంటి చెక్కి ఏదైతే మిడ్ డే మీల్లో పెట్టేటువంటి వాటికి కూడా వాళ్ళకు కూడా బకాయిలు పెట్టింది గవర్నమెంట్, గత గవర్నమెంట్. సో ఎక్కడైతే బకాయిలు అవన్నీ కూడా తీరుస్తూనే నీరు చెట్టు బిల్స్ కానివ్వండి, హౌసింగ్ కూడా ఎక్కడికక్కడ టిడ్కో హౌసింగ్ నిలిచిపోయింది. ప్రతి ప్రాజెక్టులు కూడా ఎక్కడైతే ఎక్కడ నిలిచిపోయినటువంటి అభివృద్ధికి పాత బకాయిలు చెల్లిస్తూనే కొత్త పథకాలు అన్నీ కూడా వర్తిస్తూనే మనం భవిష్యత్తులో ఎక్కడా ఆధారపడకుండా ఒక విజన్ అంటూ పెట్టుకొని 2027 నాటికి ఏ రకంగా ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి, 2036 నాటికి ఆంధ్రప్రదేశ్ రోల్ ఏంటి, 2047 నాటికి ఏ అంశాలు ఉండబోతున్నాయి. అందుకని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా అడ్మినిస్ట్రేషన్లో కూడా జొప్పించి ఇటీవల కాలంలో మీరు టౌన్ ప్లానింగ్ మున్సిపల్ యాక్ట్ కూడా చూశారు. మున్సిపల్ పాలసీలు కూడా రాబోయే కాలంలో చాలా సరళీకృతం చేస్తున్నారు. ఎక్కడా కరప్షన్ అవకాశం లేకుండా ఒకవైపు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా పేదవారికి ఎక్కడ కూడా భారం పడకుండా ఈరోజు అభివృద్ధి సంక్షేమం అందాలనే ఉద్దేశంతో నూతన విధానాలు తీసుకురావడం, ఏ పాలసీ తీసుకున్న మద్యం కూడా మద్యం ధరలు తగ్గించడమే కానీ నాణ్యత పెంచాలనే ఆలోచనతో ఒక పాలసీ తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రజామోదం వచ్చింది. గతంలో ఉండేటువంటి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో వాటిలో ఏవైతే లోపభూష్టంగా ఉన్నాయో ప్రజలు ఇబ్బంది పడ్డారో వాటన్నిటిపైన కూడా మనం ఈరోజు ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ఈ 150 రోజుల్లో మనం చేసినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఏ రకమైనటువంటి స్పష్టతతో వెళ్ళాలనేటువంటిది కూడా మనం చూస్తున్నాం. ఒకవైపు రెవెన్యూ సదస్సులు కూడా వచ్చే నెల నుంచి ప్రారంభమవుతున్నాయి. దానికి కూడా కారణం గతంలో జరిగినటువంటి తప్పిదాలు, భూములకు సంబంధించి కానీ, రికార్డులకు సంబంధించి కానీ, సర్వేలకు సంబంధించి కానీ, గ్రామీణ ప్రాంతాల్లో అయితే శిలా ఫలకాలపైన కేవలం అంటే ప్రచారార్భాటంగా నిలిచిపోయినటువంటివి ఈరోజు అందరికీ కూడా వారి భూ హక్కులు కలిగించే విధంగా భూ హక్కులపైన వాళ్ళ తాతల తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులపైన ఈరోజు ప్రభుత్వంలో ఉండే పెద్దలు ప్రచారం చేసుకోవడం కానీ, మరి ఫోటోలు పెట్టడం కానీ, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా ఈరోజు అప్పుడు ప్రచారానికి ఇచ్చినటువంటి ఆర్భాటం, రంగులు వేసుకోవడం కానీ, పంచాయతీ కార్యాలయాలకి, ఇళ్ళకి కానీ, టిడ్కో హౌసెస్ కానీ అన్నిటికీ కూడా రంగులు వేసేటువంటి కార్యక్రమం తప్ప అవి కంప్లీట్ చేసి ఆ పథకాలు ప్రజలకు అందించాలనే ఆలోచన కంటే ప్రచారానికి ఎక్కువ ప్రాతినిధ్యం వహించారు. ఈరోజు మేము దానికి కూడా పోవటంలా. ఈరోజు ఆ రంగులు మార్చాలనే ప్రయత్నం కూడా చేయలేదు మేము. రంగులు మార్చడానికి వల్ల అదనంగా కోట్లలో ఖర్చులు పెట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి వాటికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు ఈ ప్రభుత్వం. మా ప్రభుత్వం డెఫినెట్గా అందరికీ కూడా ఈరోజు మరలా ఏదైతే ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారో ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా శాసనసభలో కూర్చోబెట్టినటువంటి నిర్ణయం ఇవ్వడం వల్ల ప్రజల ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా.